Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు Summer Special saggubiyyam vadiyalu ఈజీగా టేస్టీగా ఎలా పెట్టాలో చూద్దాం రండి. వడియాలు పెట్టే ముందు రోజు రాత్రి 2 గ్లాసులు సగ్గుబియ్యం తీసుకుని ఒక బౌల్లో వేసుకోండి. వాటిలో నీళ్లు పోసి శుభ్రంగా ఒకసారి కడిగి 2 గ్లాసులు నీళ్లు పోసుకుని మూత పెట్టి రాత్రంతా నానబెట్టండి. కనీసం 5 to 8 hours నానబెట్టండి. మనం పోసిన నీరంతా పీల్చుకుని ఇప్పుడు సగ్గుబియ్యం పూర్తిగా నానిపోయాయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసుకుని ఒక గ్లాసు వాటర్ పోసి మెత్తగా మిక్సీ చేయండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకుని ఈ మిక్సీ చేసిన మిశ్రమాన్ని గిన్నెలో పోయండి. మరలా ఇంకోసారి మిగిలిన సగ్గుబియ్యాన్ని అదేవిధంగా మిక్సీ చేసి గిన్నెలో పోయండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ గిన్నెలోని మిశ్రమాన్ని పూర్తిగా కలపండి. సగ్గుబియ్యం వడియాలకి ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 6 గ్లాసులు నీళ్లు పడతాయండి. నేను 2 గ్లాసులు సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి 12 గ్లాసులు నీళ్లు తీసుకోవాలండి. అయితే సగ్గుబియ్యం నానబెట్టడానికి 2 గ్లాసులు, మిక్సీ చేయడానికి 3 గ్లాసులు వాడానండి. మిగిలిన 7 గ్లాసుల నీళ్లు పిండున్న గిన్నెలో తీసుకున్నానండి. ఆ పిండి మొత్తం నీళ్ళల్లో పూర్తిగా కలిసే వరకు ఉండలు లేకుండా కలపండి. ఇలా కలిపిన గిన్నెను స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టి కలుపుతూ ఉండండి. సగ్గుబియ్యం త్వరగా అడుగంటుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఆపకుండా తిప్పుతూ ఉండండి. పిండి బాయిల్ అయ్యేటప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేయండి. వడియాలకు ఎక్కువ సాల్ట్ పట్టదండి, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి. ఇలా 10 నిమిషాలు బాయిల్ చేయండి. 10 నిమిషాల తర్వాత పిండి చిక్కబడుతుంది. వడియాల పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక ప్లేట్ తీసుకుని కొంచెం పిండి ప్లేట్లో వేసి చూడండి. ప్లేట్లో పిండి స్ప్రెడ్ అవ్వకపోతే పూర్తిగా ఉడికినట్లేనండి. మాది స్ప్రెడ్ అవ్వలేదు కాబట్టి రెడీ అయినట్లేనండి. ఒకవేళ ప్లేట్లో స్ప్రెడ్ అయితే పిండి చిక్కగా అయ్యే వరకు బాయిల్ చేయండి. కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు దించేసుకోండి. ఇది త్వరగా ఆరాలంటే ఒక బేసిన్లో నీళ్లు పోసి గిన్నెను నీళ్ళలో పెట్టి కలుపుతూ ఉండండి. త్వరగా ఆరిపోతాయి. సగ్గుబియ్యం వడియాలు కవర్ మీద పెడుతున్నాం కాబట్టి పూర్తిగా ఆరనివ్వాలండి. ఇప్పుడు దీనిలో 1 స్పూను జీలకర్ర, 1 స్పూను నువ్వులు వేసి బాగా కలపండి.
వడియాలు తెల్లగా రావాలంటే దించిన తర్వాతే జీలకర్ర వేసుకోండి. బాయిల్ అయ్యేటప్పుడు వేస్తే కలర్ మారిపోతాయండి. ఇప్పుడు ఒక కవర్ వేసి కవర్ మీద ఈ విధంగా వడియాలన్నీ పెట్టుకోండి. ఇలా పెట్టిన వడియాలను పూర్తిగా 2 రోజులు ఆరబెట్టండి. సగ్గుబియ్యం వడియాలు ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టొచ్చండి. మా వడియాలు 2 రోజుల్లో పూర్తిగా ఆరిపోయాయి. వీటిని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. ఇలా పూర్తిగా ఎండిన వడియాలను ఒకసారి వేయించి చూద్దామండి. బాగా కాగిన నూనెలో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ సగ్గుబియ్యం వడియాలను వేయించుకోవాలి. ఇలా వేయించిన వడియాలను పప్పుచారు, రసం, సాంబార్లో తీసుకుంటే చాలా బాగుంటాయండి. మా వడియాలు చూడండి ఎంత తెల్లగా పొంగుతూ వచ్చాయో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి.